Friends, welcome to YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. ప్రతి మహిళలు కూడా మనకైతే కూటమి ప్రభుత్వం 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. అయితే 1500 రూపాయలు అనేది రద్దు, 18,000 రూపాయలు అనేది ఒకేసారి మీ బ్యాంక్ ఖాతాలో అయితే పడతాయి. దీని గురించి అయితే మనకు నియమాలు అయితే జారీ చేశారు. ఈ వీడియోలో 18,000 ఎప్పటి నుంచి మన బ్యాంక్ ఖాతాలో పడతాయి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి అర్హత ఏమేమి ఉండాలి, ఎవరెవరికి ఇస్తారు, అందరికీ ప్రతి మహిళలు కూడా ఇస్తారా లేదా కొంతమందికే ఇస్తారా, అసలు ఎవరికి ఇవ్వరా, ఎవరికి ఇస్తారు అనే ఏ రోజు ఈ డబ్బులు పడతాయి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త అయితే తెలిపింది. మనకు మేనిఫెస్టో భాగంగా ఎన్నికలకు ముందు కూడా మహిళలందరికీ కూడా ప్రతి మహిళలు కూడా 1500 రూపాయలు వాళ్ళ ఖాతాలో ప్రతి నెల కూడా వాళ్లకు ఖర్చులు అనేది చెప్పేసి 1500 రూపాయలు ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ దీన్ని అయితే మార్చడం జరిగింది. ప్రతి మహిళలకి అని చెప్పారు, కానీ ప్రతి మహిళలకు కాదు, కేవలం ఎవరైతే పెళ్ళై ఉంటారో పెళ్ళైన 18 సంవత్సరాల నుండి ఉండాలి. ఎందుకంటే కొంతమంది 17 సంవత్సరాలు కూడా పెళ్లి చేసుకుని ఉంటారు, కొంతమంది 18 సంవత్సరాలకే పెళ్లి చేసుకుని ఉంటారు. 18 సంవత్సరాలకే కరెక్ట్గా 18 వస్తే డబ్బులు అయితే ఇవ్వరు. 18 సంవత్సరాలు పూర్తయి ఉండాలి, అంటే 19వ సంవత్సరం అడుగు పెట్టి ఉండాలి. 60 సంవత్సరాలు నిండిన 60 సంవత్సరాలు ఉండాలి, అంటే 59 సంవత్సరాలు అయితే ఉండాలి. వీళ్ళకి మాత్రమే ఇస్తామని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ మేనిఫెస్టో మాత్రం మహిళలందరికీ కూడా ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పారు. కానీ ఇప్పుడు మనకు పెళ్ళైన కేవలం పెళ్ళైన మహిళలు మాత్రమే ఇస్తారు. అది కూడా పెళ్ళైన అందరికి కాదు, పెళ్ళి అయిన తర్వాత కూడా 18 సంవత్సరాలు నిండి ఉండాలి, 60 సంవత్సరాల లోపు ఉండాలి. మనకు గత ప్రభుత్వం మనకు 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి 18,000 రూపాయలు ఏ విధంగా ఇచ్చారో ఇప్పుడు మనకు బడ్జెట్ అనేది ఎక్కువ ఉంటుంది 19 సంవత్సరాల నుంచి 69 సంవత్సరాల లోపు వాళ్ళకు. కాబట్టి అందుకని చెప్పేసి బడ్జెట్ అనేది ఎక్కువ ఉంటుంది. అయితే మనకు ప్రభుత్వం ప్రతి నెల కూడా ఉప్పులు పప్పులు మహిళలకు ఖర్చుల కోసం ఉంటాయని చెప్పేసి 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. అయితే దీనికి ప్రతి నెల కూడా బడ్జెట్ అనేది ఎక్కువ అవుతుంది. అందులో మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది మహిళలు కూడా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంటున్నారన్నమాట. ఏదేమైనా ప్రతి నెల 1500 రూపాయలు కాకుండా సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయలు అనేది ఖాతాలో అయితే పడిపోయేలా చేస్తామని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది.
మీ
ఆల్రెడీ దీనికి సంబంధించి 3-4 నెలల నుంచి డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. ఈ డిస్కషన్ అయితే ఇప్పుడు క్లారిటీగా అయితే అయిపోయింది. జనవరి నెలలో సంక్రాంతి కానుక సంక్రాంతి సరుకులతో పాటుగా సరుకులు వచ్చిన రోజైనా రెండో రోజైనా సరే ప్రతి మహిళలకు 18,000 రూపాయలు ఇస్తామని చెప్తుంది. అయితే ఎవరు అర్హులు, ఎవరు అర్హతలు ఏంటి, మీకు అప్లికేషన్ తీసుకొని మీ డేటా అంతా కూడా మీ బయో డేటా అంతా చూసి వీళ్ళకు ఎంత పొలం ఉంది, ఎన్ని కార్లు ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసి అయితే వీళ్ళకు తెల్ల రేషన్ కార్డు, వాళ్ళ పింక్ రేషన్ కార్డు వాళ్ళకు లేకపోతే వీళ్ళు పేదవాళ్ళ లేకుంటే డబ్బున్న వాళ్ళ, ఇవన్నీ కూడా మీ బయోడేటా అంతా చూసి మీకు అర్హత అయితేనే ఇస్తారు. అంతా మెల్లిగా ప్రతి మహిళలు కూడా ఇచ్చేయరు. అయితే ఒక రేషన్ కార్డులో ఎంతమందికి ఇస్తారని చూసుకున్నట్లయితే ఒక రేషన్ కార్డులో 2 ఫ్యామిలీలు కూడా ఉంటాయి. అత్త కోడలు ఇద్దరు కూడా ఉంటారు. అలాంటప్పుడు కోడలికి ఇస్తారా లేదా అని చూసుకున్నట్లయితే ఇద్దరి కూడా ఇస్తారు, ప్రతి మహిళలు కూడా ఇస్తారు. రేషన్ కార్డులో అయితే దీని సంబంధం లేదు, ప్రతి మహిళలు కూడా ఇస్తారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన వాళ్ళు అయితేనే ఉండాలి. అలాగే 18 సంవత్సరాల నుండి ఉండాలి, పెళ్ళయి ఉండాలి. ఈ ముఖ్యంగా 3 కారణాలు అయితే అర్హతలైతే ఉండాలి. అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళైతే ఉండాలి. మీరు ఎక్కడెక్కడో ఉండి అలాంటప్పుడు కూడా మీకు ఇచ్చే అవకాశం అయితే లేదన్నమాట. ఆంధ్రప్రదేశ్లోనే వాళ్ళ ఫ్యామిలీ అనేది ఉండాలి, ఆంధ్రప్రదేశ్కు చెందిన వాళ్ళే ఉండాలి. వీళ్ళు మాత్రమే అర్హత అయితే దీనికి అప్లికేషన్ అనేది మనకు కేవలం 5 రోజులు మాత్రమే ఉంది. కేవలం జన్మభూమి కార్యక్రమం రోజున అప్లికేషన్ అనేది తీసుకుంటారు. అయితే ఈ అప్లికేషన్ సంబంధించి మీరు ఎవరిని పట్టుకొని అడుక్కోవాల్సిన అవసరం లేదు. జన్మభూమి కార్యక్రమం రోజున మహిళలందరికీ కూడా పిలిచి ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. ఆ మీటింగ్లో అప్లికేషన్ అనేది తీసుకుంటారు. ఆ మీటింగ్లో మీ రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ క్యాస్ట్, మీ ఇన్కమ్, మీ బ్యాంక్ బుక్, ఈ 5 కూడా జిరాక్స్లు మీ దగ్గర కంపల్సరీ ఉండాలి. కంపల్సరీగా ఉంటేనే మీకు బయోడేటా నెట్లో మొత్తం అంతా కూడా మీ పేరు మీద ఎన్ని బండ్లు ఉన్నాయి, ఎంత ఆస్తి ఉంది, మీ పేరు మీద ఎంత డబ్బు ఉంది మొత్తం కూడా వస్తుంది. ఇవన్నీ చూసుకొని 18,000 అనేది వేస్తారా. అయితే దీనికి అర్హులు ఎవరు అని చూసుకున్నట్లయితే SC, ST, BC, OC, minority కులాలు పేదలందరూ కూడా, అంటే పేదవాళ్ళకు మాత్రమే. ఓసీలో కూడా చాలామంది డబ్బు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకైతే కాదు. వాళ్ళలో కూడా కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళను చూసుకొని అయితే మనందరికి కూడా చూసుకొని డబ్బులు అయితే ఇస్తారు. అయితే చాలామంది ఉద్యోగాలు అయితే ఉంటాయి. మీ రేషన్ కార్డులో ఒక్కరికైనా ఉద్యోగం ఉన్నా సరే ఈ డబ్బులు అయితే రావు. మీ రేషన్ కార్డులో ఒక్కరికి కూడా ఉద్యోగం ఉండరాదు. నీ రేషన్ కార్డులో 4 చక్రాల వాహనం ఒకళ్ళ పేరు మీద ఉన్నా ఎవరికీ రాదు. అలాగే మీ రేషన్ కార్డులో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉన్నా సరే, అంటే వార్షిక ఆదాయం ఎక్కువైపోయి ప్రతి నెల కూడా కొంతమంది బాగా డబ్బు సంపాదించే వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉంటారు. ఇలా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు కూడా రాదు. వీళ్ళందరినీ కూడా చూసుకున్నట్లయితే
ఈ నేపథ్యంలోనే 18,000 రూపాయలు మన ఖాతాలో అయితే
వేస్తారు కానీ డైరెక్ట్గా ఎవరికి కూడా వెయ్యరు. ఇవన్నీ కూడా మీరు చూసుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకైతే, కారు ఉన్న వాళ్ళకైతే, ఉద్యోగం ఉన్న వాళ్ళకైనా, మరి ముఖ్యంగా ఉద్యోగం ఉండి వాళ్ళు హస్బెండ్ చనిపోయి తర్వాత కొంతమంది పెన్షన్ అనేది వస్తూ ఉంటుంది. ఈ పెన్షన్ ఇచ్చే వాళ్ళకు కూడా రాదు.
4,000 10,000 కాదండి, 20,000 నుండి 30,000లో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ పెన్షన్ తీసుకుంటారు కదా, వాళ్ళకు కూడా రాదు అని ప్రభుత్వం అయితే చెప్పేసింది. ఇదన్నమాట. అయితే మీ దగ్గర బ్యాంక్ బుక్ లేకపోతే చేయించుకొని పెట్టుకొని, అలాగే రేషన్ కార్డు లేకపోయినా పర్వాలేదు, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నా సరే దానికి మనకు ప్రభుత్వం అయితే తీసుకుంటుంది. ఎందుకంటే రేషన్ కార్డు ఇంకా కూడా అప్లికేషన్ చేసుకోవడానికి ఇవ్వలేదు. త్వరలోనే రేషన్ కార్డు అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ మీ దగ్గర తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ లోపల మాత్రం ఇన్కమ్ క్యాస్ట్, ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ బుక్ ఇవి మాత్రము ఖచ్చితంగా రెడీ చేసి పెట్టుకోండి.
కాబట్టి
రేషన్ కార్డులో అత్త కోడలికి అమ్మ కూతుర్ని కలిసి ఉన్నా అది మాత్రం అంత ఏం ప్రాబ్లం లేదు.
అది
కానీ మీకు పెళ్ళి అయ్యి ఉంటే చాలు, ఖచ్చితంగా మీకు ఇస్తారన్నమాట.
మీకు
కొంతమంది మ్యారేజ్ అయ్యి ఉండదు, అమ్మ కూతుర్లు ఉంటారు కదా, మ్యారేజ్ అవ్వకపోతే మాత్రం ఇవ్వరండి. కొంతమంది మ్యారేజ్ అయిపోయి కూడా వాళ్ళు అలాంటి వాళ్ళకైతే ఇస్తారు, కానీ మ్యారేజ్ కాకుండా మాత్రం ఇవ్వరు. ఇదన్నమాట మనకు ఇవ్వబోయే 18,000 రూపాయల గురించి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.